Praise the lord. దేవునికి సమస్తమైన మహిమ కలుగునుగాక. మరి ఈరోజు దేవుడి వాక్యం కోసం మనం అందరం కూడా కళ్ళు మూసుకొని దేవుని సన్నిధానములో ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ దినము వాక్యము ద్వారా నాతో, మాతో, మా అందరితో మాట్లాడండి. నీ దాసుని సిలువ చాటున మెరుగుపరచండి. నీ నోటి బోరుగా వాడుకోండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీదకి నీ కృప, నీ దయ, నీ కనికరము, నీ ఆశీర్వాదం దిగి వచ్చి నాయన తెలియని ఎన్నో సంగతులు నీ బిడ్డలకు బయలుపరిచి బలపరిచి దీవించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేటువంటి మాటల్లో ఒక అద్భుతమైన మాట శోధన. ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా శోధన అనేది సాతానుగాడు తప్పక వారి జీవితాలను శోధించుటకు వస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆ శోధన విషయంలో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాం. అయితే ఈరోజు రెండో మాటగా మేము మీతో పంచుకోబోతున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఏంటి ఈరోజు దేవుడి వాక్యము అంటే నేత్ర శోధన, అయితే నేత్రాశ. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట, ఒక వ్యక్తి జీవితంలో ప్రియదేవుని బిడ్డలారా, ఆ కన్నును కన్నును అపవిత్రపరచాలని, ఆ కన్నులో నుంచి సాతాను నీ గుండెలోనికి, నీ హృదయములోనికి, నీ తలంపుల్లోనికి, నీ యొక్క ఆలోచనలోనికి ప్రవేశించి నిన్ను దేవునితో నడవకుండా చేయాలని ఆ ఆ సాతాను వేసే శోధనను మనము గుర్తెరిగిన వారమైతే మన జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉంటాయి ప్రియదేవుని బిడ్డలారా. రైట్, దేవుని వాక్యంలో మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై, నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకుంటివి, కావున నేను నిన్ను నేలన పడవేస్తిని. ఈ మాటలు మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, పరలోకమునటువంటి దేవుని దూత దేవుడికి విరోధమైన ఆలోచనలు ఆలోచించినప్పుడు అది వేసేటువంటి ఆ ఆ యొక్క వేషాన్ని బట్టి దేవుడు ఇక్కడ రాయించాడు ప్రియదేవుని బిడ్డలారా. ఏంది అంటే నీ సౌందర్యము చూచుకొని, అంటే సాతాను తన సౌందర్యాన్ని చూచుకునింది. దేవుడు చాలా గొప్ప సౌందర్యవంతుడు, శక్తివంతుడు, బలవంతుడు. కానీ సాతాను ఏం చేసింది తెలుసా?
తన సౌందర్యంని చూచి మురిచిపోయింది. ఇప్పుడు దేవుని బిడ్డలారా చూడండి మాట, నీ సౌందర్యమును చూచుకుని నీవు గర్వించిన వాడవై. ఆ గర్వము అనేది ఆ సాతానులోకి ఎందుకు వచ్చిందంటే తన సౌందర్యాన్ని చూచి గర్వించిందంట. అది దేవుడు చూచి దాన్ని ఏం చేశాడంట, నీ తేజస్సు చూసి నువ్వు నీ జ్ఞానమును చెరుకుంటే చెరుపుకుంటివి కా కావున నేను నిన్ను నేలన పడవేస్తుని. ఈ మాటలో మనము గమనించవలసిన ఇంకొక మాట ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకం నుంచి భూమి మీద పడ్డ ఆ సాతాను, ఆ దేవదూత సాతానుగా మార్చబడి భూమి మీద పడినప్పుడు అది సాతాను దూతగా మార్చబడింది. సాతానుకున్నటువంటి ఒక అద్భుతమైన లక్షణం ఏంటంటే అలంకరణ. ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను పడగొట్టేదానికి సాతాను ఏం చేస్తుందంటే అలంకరణ మీద మన దృష్టిని, సౌందర్యం మీద మన దృష్టిని, సో లోక సంబంధమైన వాటి మీద మన దృష్టిని చూపుతూ మన కన్నాశతో, మన నేత్రాశతో మనల్ని దేవుడి నుంచి దూరపరిచి మన కన్నుని అపవిత్రమైన కన్నుగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనము మన కన్నును చాలా జాగ్రత్తగాను పరిశుద్ధంగాను ఉంచుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. ఇదే శోధనలో చెప్పాను కదా, శోధన లోకంతటి మీద, లోక లోకంలోని అందరి మీదకి వచ్చేటువంటి శోధనలో మూడంచెల శోధనలో మొట్టమొదటిది శరీర శోధన, రెండోది నేత్ర శోధన. చాలా మంది వారి జీవితాల్లో పడిపోయేదానికి వారి కన్నే మొదట స్థానముగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది ఉద్యోగస్తులు లంచం తీసుకునే దానికి, లేకపోతే ఉద్యోగస్తుల దగ్గర వాళ్ళ పని జరిపించుకునే దానికి వాళ్ళు వాళ్ళని ఏ విధంగా పడగొడతారు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, అందమైనటువంటి స్త్రీలను వారికి వలగా వేస్తారండి. ఆ వలగా వేసి ఆ అందమైన స్త్రీల ద్వారా వారి హృదయాన్ని చెరుపుకుంటూ వారు పాపమని ఊబిలోకి దించేదానికి చాలామంది కూడా ఆ స్త్రీలను వరగా వేసేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, మన కన్ను మనమల్నే మోసం చేసే విధంగా సాతాను మన కంటికి అలంకరణను చూపించి, సౌందర్యాన్ని చూపించి ఎప్పుడైనా మోసం చేస్తుందనే ఉద్దేశంతో నీవు నీవు నీ కంటిని జాగ్రత్తగా ఉంచుకునేటువంటి వ్యక్తిగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను మనం ఒకసారి జాగ్రత్తగా గమనిద్దాం. ఆదికాండం మూడో అధ్యాయం ఐదో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఆదాముతో అవతో ఎలా ఉండాలో కూడా చెప్పాడు. అయితే సర్పము, అయితే శోధకుడు సాతాను ఎంతో తెలివిగా వచ్చి అవ్వని ఎలా మోసపుచ్చుతున్నాడో చూద్దామా? చూద్దాం చూడండి. ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగి ఎరిగిన వారే దేవదూతల వారి ఉందిరనియు దేవునికి తెలియననియు స్త్రీతో చెప్పగా. ఇక్కడ మనం గమనించినట్లయితే నా జీవితంలో నేను ఏ ఏ సౌందర్యాన్ని అయితే చూచుకొని మురిసిపోయానో, దేవుడు నన్ను అక్కడి నుంచి భూమి మీదకి దొబ్బాడో అదే ఆయుధాన్ని ఇక్కడ ఆ అవ్వ మీద కూడా ఉపయోగిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా చూడండి, ఈ మాట చూడండి, చాలా అద్భుతమైన రీతిలో ఇక్కడ రాయబడింది. ఏలనగా ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు అని రాయబడిందండి. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏ పండునైతే మీరు తినకూడదన్నాడో ఈ శోధకుడు వచ్చి అదే పండును తిను, అదే పండును తిను. ఏదైతే దేవుడు చూడకూడదన్నాడో దానే చూడు, నువ్వు ఏమి కావు, నువ్వు చచ్చిపో. ఇదే ఇక్కడ చెప్తున్నది ప్రియదేవుని బిడ్డలారా. చూడండి, నీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడులు ఎరిగిన వారై దేవదూతల వలె ఉందిరని దేవునికి తెలియని స్త్రీతో చెప్పగా, దేవునికి విరోధంగా ఈ యొక్క శోధకుడు వచ్చి అవ్వను శోధిస్తున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే అవ్వ ఏమైపోయింది తెలుసా? ఈ శోధకుడు చెప్పినటువంటి మాటకు విని, ఆహా నా జీవితం ఇంకా బాగుంటుంది, నేను దేవదూతల వలె మారిపోతాను అనుకొని మోసపోయింది ప్రియదేవుని బిడ్డలారా. అనేకమైన సందర్భాలలో మన జీవితంలో కూడా గమనించాలి, కన్ను సైగలతో అలా అన్నప్పుడు ఇలా అన్నప్పుడు ఆ కనురెప్పలు సైగలతో చాలా మంది ఏమైపోతుంటారంటే గాలికి కొట్టుకుపోయే పొట్టు వలె ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, కంటికి అందాన్ని తీసుకొచ్చేది, కన్నుకు ఆకర్షణ తీసుకొచ్చేది సాతానే. నీ జీవితంలో కన్ను భయము నీకున్నట్లయితే, కంటి విషయంలో భయము నీకున్నట్లయితే సాతాను కన్ను లోపల నుంచి నీ లోపలికి వెళ్ళడు ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి నీ జీవితాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సాతాను వచ్చి చూపించింది చూడండి, ఆ చూపించిన చూపు అది ఒరిజినాలిటీ చూపు అనుకుంది, అవ్వ మోసపోయింది. నీ కంటికి కనిపించినవన్నీ కూడా ఆ అతి సౌందర్యంగాను అతి చూసేదానికి అందంగా ఉన్నటివన్నీ కూడా నీ కన్ను అనుకుంటుంది, ఆశిస్తుంది. ఆకలి కడుపుకి ఎట్లుందో కన్నుకు కూడా కోరికలు అనేది కలుగుతూ ఉంటుంది ప్రియదేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యము ఏం చెప్తుందంటే నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి తన జీవితంలో సాతాను చేత శోధించబడకుండా నీ కన్ను శక్తివంతమైన కన్నుగా, బలమైన కన్నుగా, నీ కన్ను లోపల నుంచి సాతాను లోపలికి పోకుండా ఎప్పుడు కాపాడుకుంటాడు తన కంటిని అంటే నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియదేవుని బిడ్డలారా. చూడండి, నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయము. ఈ ఈ మాట చూడండి, ఈ మాట చూడండి, ఈ మాట చూడండి, చాలా అద్భుతంగా ఉంది ప్రియదేవుని బిడ్డలారా. కీర్తనకారుడైనటువంటి దావీదు రాసినటువంటి మాటలో నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయము. ఏమంటున్నాడు? నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను. అందుకే మన కన్నులతో ఏం చూడాలంటే దేవుని ఆజ్ఞల జాడను మనం ఎరిగినటువంటి వారిగా ఉండాలి. ఆ మార్గాన్ని గుర్తెరిగి ఆ మార్గంలో నడిచేటువంటి వారిగా ఉండాలి. ఈ కళ్ళు దేవుని మార్గాలను ఎరిగిన కండ్లుగా ఉన్నట్లయితే లోకములో ఉన్న సాతాను యొక్క జ్ఞానము ఉపయోగించి సాతాను వేసేటువంటి శోధనతో నేత్రాశ నుండి మనము జయించగలుగుతాం. ఈ కండ్లు కండ్లను ప్రభువుని ఎరిగినటువంటి కండ్లుగా ఉండాలి, దేవుని వాక్యాన్ని ఎరిగిన కండ్లుగా ఉండాలి, దేవుని వాక్యాన్ని చూసేటువంటి కండ్లుగా ఉండాలి. ఈ కండ్లు ఆయన మార్గములో నడిచేటువంటి కన్నులుగా ఉండాలి. అప్పుడే ఈ కన్నులు నిన్ను దారి తప్పకుండా ఉంటాయి. ఒకవేళ దేవుని ఆజ్ఞలను మర్చిపోయి కన్ను అలా పక్కకు తిప్పావనుకో, సాతాను ఇమ్మీడియట్గా వస్తుంది. ఈ లోకములో ఉన్నటువంటి ఆ నేత్రాశను చూపించి మన జీవితంలో ఏ విధంగా అయినా మన జీవితంలో ఏ విధంగా తన కార్యం చేయడానికి సిద్ధమైన వాడిగా ఉంటాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే నీ కన్నును దేవుని వాక్యం చెప్తుంది, జాగ్రత్తగా ఉంచుకొని ప్రభు చెప్తూ ఉంటాడు ప్రియమైన బిడ్డలారా. ఇక్కడ చూడండి, రెండో మాట చాలా అద్భుతమైన మాటగా ఉందండి. ఏంటి ఈ మాట చూడండి, కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువజేయము, నడువజేయము అని రెండో మాట చూడండి. లోకము తట్టు కాక, ఇక్కడ లోకము తట్టు ఉంది, దేవుని ఆజ్ఞల తట్టు ఉంది. నీ కన్ను లోకము తట్టుగా ఉందా, దేవుని ఆజ్ఞల తట్టుగా ఉందా? నీ కన్ను నీ కన్ను నీ జీవితాన్ని ఏ విధంగా నడిపించాలో ఒక ద్వీపము, నరుడికి కన్ను ఒక దీపం. ఆ కన్ను దాన్ని జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే మనం లైఫ్లో గెలిచిన వారిగా ఉంటాం. ఆ కన్నును మనము దాన్ని జాగ్రత్తగా కాకుండా దానికి దానికి ఇష్టమైన వైపు, దానికి ఇష్టం వచ్చిన వైపు తిప్పుతూ ఉన్నట్లయితే మన జీవితం కూడా తిరిగిపోతూ ఉంటుందండి. అందుకే జాగ్రత్త పడాలి. రెండు చూపులు ఉన్నాయి. ఒకటి దేవుని ఆజ్ఞల చూప, రెండు లోక సంబంధులు చూచేటువంటి చూప. లోక సంబంధమైన చూ చూచే చూపు అది అతి భయంకరమైనది, అపవిత్రమైనది. నీ జీవితంలో అది అది నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. కాబట్టి నీ చూపును నువ్వు సరిచేసుకుంటే బాగుంటుంది ప్రియమైన బిడ్డలారా. అదే దేవుని దేవుని ఆజ్ఞల సంబంధమైన చూపుగా ఉన్నట్లయితే నిన్ను పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా చక్కటి మార్గంలో నడిపిస్తుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. చూడండి ఈ మాటలో, లోకం తట్టు కాక నీ శాసనముల తట్టు నా నా హృదయమును తిప్పుము. కన్ను ఏది చూస్తే అది చేయాలంటది. అందుకే హృదయం ఏమంటుందంట, దేవుని శాసనాల వైపు నీ కళ్ళు చూసినట్లయితే ఆ హృదయం కూడా నిన్ను కాపాడుతూ ఉంటుంది, చక్కటి దేవుని వైపు తిప్పబడుతూ ఉంటుంది. ఆ కన్ను నిన్ను రక్షిస్తూ ఉంటుంది. ఆ కన్ను నీదే, నీ కన్ను నిన్నే రక్షిస్తూ ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. రెండో మాటగా చూడండి, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయుము. కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా నేను ఈ భయంకరమైన లోకంలో ఉన్నానయ్యా. ఈ లోకంలో ఉన్నవంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. ఈ శరీరాశను, నేత్రాశను, జీవపుడంబమును నేను కళ్ళతో చూచానంటే నా జీవితం ఎలా ఉంటుందంటే అతి భయంకరంగా ఉంటుందయ్యా. ఈ సాతాను అనేకులని ఈ మూడు ఆయుధాలు ఉపయోగించి శోధిస్తూ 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 వారిలో పరిశుద్ధత లేకుండా ప్రతి ఒక్కరిని చెరుపుతుందయ్యా. భార్య ఉండొచ్చు కానీ హృదయంలో ఇంకొక ఇంకొక అతి భయంకరమైనటువంటి ఒక లోపల ఒక ఒక అందగత్తులు ఉంటారు ప్రభా. అందుకే అందుకే కీర్తనకారుడు అంటాడు, నా హృదయంలో అలాంటిది ఉండకూడదు ప్రభా, అలాంటిది ఉండకూడదు ప్రభా అంటూ తన్ను తాను దేవుని సన్నిధిలో సరిచేసుకుంటూ ఏడ్చుకుంటున్నాడండి. ఈ లోకములో నేను లోక సంబంధమైన వాటి వైపు చూసి ఏ విధంగా నేను మోసపోతానో అని భయపడుతూ దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు తన కన్ను విషయంలో. యేసయ్యా ఏమంటున్నాడు చూడండి, వ్యర్థ వాటిని వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను తిప్పు తిప్పు త్రిప్పివేయుము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పివేయము యేసయ్యా. ఎంత గొప్ప ప్రార్థన అండి, ఎంత గొప్ప ప్రార్థన. దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు తను పడిపోకుండా ఉండేదానికి, తన కన్నే తన్ను నాశనం చేయకుండా ఉండేదానికి కీర్తనాకారుడు ఎంతో అద్భుతమైన రీతిలో ఏం చేస్తున్నాడంటే తన కన్నును ప్రభువా జాగ్రత్తగా కాపాడు నాయన, లోకం తట్టు తిప్పకు ప్రభువా అంటూ తను ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా శోధనలో పడతాడని భయపడుతున్నాడు. ఆల్రెడీ కీర్తనాకారుడు ఒకసారి భయంకరమైన ఒక శోధనలో పడ్డాడు. ఆ నేత్రాశ ఏమైపోయింది అంటే అతి భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. ఆ స్థితి నుంచి అతను విడిపించబడేదానికి ఎంతగానో దేవుని పాదాలు పట్టుకున్నాడు, కొనియాడాడు. అయ్యా నువ్వు నన్ను కనికరి కనికరించకపోతే నా జీవితం వ్యర్థమయ్యా. నేను ఏదైతే చూచానో ఆ చూపులో నుంచి ఏమొచ్చిందంటే నా భార్య కాడికి అందమైన వ్యక్తిగా నేను మోసపోయానయ్యా. ఆ పాపము నన్ను ఏం చేసిందంటే నా జీవితాన్ని నాశనం చేసిందయ్యా. ఆ పాపం ఏం చేసిందంటే దావీదు మీద ఒక భయంకరమైన మచ్చను తీసుకొచ్చి పెట్టిందయ్యా. దాన్ని నేను భరించలేనయ్యా. నా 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 నేత్రములు నన్నే మోసం చేశాయ్యా అంటూ దేవుని సన్నిధిలో ఎంతగానో ప్రార్థించి తిరిగి విడుదల పొందుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? సాతాను వేసే బాణాలలో ఒక భయంకరమైన బాణం. ఆ శోధకుడు నిన్ను ఎలా శోధిస్తాడంటే నేత్రాశ ద్వారా శోధిస్తాడు. అందుకే నీ నేత్రములను నువ్వు చాలా జాగ్రత్తగా దేవుని వైపు తిప్పేటువంటి నేత్రములుగా వాటిని ఉంచుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డ. చూడండి ఇంకొక మాట, నీ మార్గంలో నడు నడుచుటకు నన్ను బ్రతికి నన్ను బ్రతికింపుము. ఈ మాట చూడండి, ఈ మాట చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. మీ హృదయంలో అండర్లైన్ చేసుకోండి ఈ మాట చూడండి. నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము, నీ మార్గములో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము అంటున్నాడు కీర్తనకారుడు. అంటే ఒకవేళ ఆయన మార్గములో లేకుండా వేరే మార్గాలకు అడుగుపెట్టి ప్రయాణం చేసినాము అంటే మన జీవితంలో ఏం జరుగుతుందంటే చచ్చిన లాంటి జీవితం జీవిస్తామని అర్థం. అంతేనండి. ఈ లోకాశ, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము మనల్ని ఎప్పుడు కూడా సంతోషమైన మార్గానికి తీసుకెళ్ళదు. సులువుగా చిక్కు పెడుతుంది, ఆ తర్వాత చేయి వదిలిపెట్టేస్తుంది. నువ్వు దేవునికి విరోధంగా పాపం చేసావని మన మీద ఒక నేరారోపణ చేసి మన జీవితాల్లో చనిపోయేంత వరకు ఆ మచ్చను తీసుకొచ్చి పెట్టి మనల్ని ఎంతగానో ఏడిపిస్తుందండి. అందుకే అందుకే దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనకారుడు అంటున్నాడు, నీవు నీ నీ మార్గంలో నడుచుటకు నన్ను బ్రతికించుమయ్యా, బ్రతికించుమయ్యా. అంటే దేవుని మార్గాలు కాకుండా ఏరే మార్గాలు నువ్వు వెళ్తే ఏమైపోతావంటే అది మరణానికి దారి తీస్తుంది అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, అది ఈ లోక సంబంధమైన మార్గమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, చూడండి మూడో మాట, నువ్విచ్చిన వాక్యము మనుషుల్లో నీ భయమును పుట్టించును. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే చక్కగా చూసేవారిగా ఉంటామో, మన చూపు దేవుని వాక్యాన్ని సరిగా చూచినట్లయితే ఆ దేవుడి భయము మన జీవితంలో ఒక బలమైన కార్యాన్ని చేసి ఈ లోక సంబంధమైన సాతాను మార్గాన్ని ధ్వంసం చేసి మనల్ని నిలబెట్టగలుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నువ్విచ్చు వాక్యము నా మనుషుల్లో, చూడండి, నువ్విచ్చిన వాక్యము మనుషుల్లో నీ భయమును పుట్టించుచున్నది. ఓ నా దేవుడు ఇలాగ ఉండమన్నాడు, ఇలాగ ఉంటా, ఇలాగ మించి నేను విరోధంగా నేను జీవించినట్లయితే ఆల్రెడీగా నేను ఈ లోకంలో ఎవరు అంటే చచ్చిపోయిన వ్యక్తిని, నన్ను నేనే నాశనం చేసుకునే వ్యక్తిని. ఎందుకు తెలుసా? చూపుతో ఎన్కౌంటర్, ఆ తర్వాత జరగబోయే భయంకరమైన ఘోరమైన పాపాలు చాలా ఉంటాయండి. ఈరోజు లోకమంతటి మీద జరుగుతున్నటువంటి దాడులలో అనేకుల హృదయాన్ని నాశనం చేసేటువంటి ఆ దాడి నేత్రాశ. ఈరోజు సెల్ అనేది నీ చేతికి వచ్చింది. ఆ సెల్లులో నువ్వు ఆన్ చేసి చూచేటప్పుడల్లా నీ కన్ను పక్కకు తిప్పకుండా చూడకూడనివి చూపిస్తూ నీ హృదయంలోకి చొచ్చుకుపోతూ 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 నీ హృదయాన్ని ఏం చేస్తుందంటే అపవిత్రతతో నింపుతుంది సాతాను. ప్రియదేవుని బిడ్డలారా, ఒకప్పుడు ఇంత లేదు. ఎప్పుడో టీవీలో వాక్యం వినేటువంటి వారు, లేదా టీవీలో ఏమన్నా న్యూస్ చూసేటువంటి వాళ్ళు, లేకపోతే కనుక టీవీ ప్రోగ్రామ్స్ ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడంతా కూడా ఏంటంటే సెల్ ప్రోగ్రామ్స్. ప్రతి ఒక్కరు కూడా సెల్ సెల్ సెల్. ప్రతి ఒక్కరు కూడా దేవుడు దేవుడి భయం లేకుండా తమకిష్టమైన జీవితాలు జీవిస్తూ ఆ సెల్లులో వారి యొక్క వేషధారణ, వారి యొక్క అపవిత్రత, వారి యొక్క డ్రెస్సును, లేకపోతే చెప్పాలి అంటే ఇలా ఎన్నో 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 ప్రతి వ్యక్తి యొక్క కన్ను త్రిప్పబడేదానికి వారి నాటకాలు ఎన్నో, వారి క్రియలు ఎన్నో, వారి వేషాలు ఎన్నో, వారి యొక్క అలవాట్లు ఎన్నో ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఉంటారు ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నీ కళ్ళను నువ్వు చాలా జాగ్రత్తగా పరిశుద్ధంగా ఉంచుకోవాలి. వ్యర్థమైన వాటిని చూడకుండా నీ కన్నులను త్రిప్పుకోవడం నీ జీవితంలో అలవాటు చేసుకున్న వ్యక్తివైతే నేత్రాశ నుంచి నువ్వు బ్రతికి గడ్డన పడే వ్యక్తిగా ఉంటావు. ప్రియమైన బిడ్డలారా, ఇప్పుడు ఏమైందిలే, నేను చూసిన కన్నుతో ఏమవుతుందిలే అనుకుంటే అది పొరపాటే. కన్నుతో చూచిన తర్వాత అది నీ అంతరంగంలోకి వెళ్ళిపోతుంది. అది సత్యము అని నీ హృదయంలో ప్రతిష్ఠ చేస్తుంది. అది నువ్వు సబ్బుతో కడిగినా పోదు, నువ్వు ఏం చేసినా కూడా పోదు. ఎందుకంటే నీ కన్ను ఏదైతే చూచిందో నీ హృదయంలోనికి ఆ కన్నులోంచి దయ్యం వెళ్ళిపోయిందండి. నువ్వు చూచావుగా, నువ్వు చూచావుగా, నువ్వు చూచావుగా అని నీ అంతరంగాన్ని చెడగొడుతుంది నీ కన్ను. అందుకే నీ కన్నును నువ్వు జాగ్రత్తగా పెట్టుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియ దేవుని బిడ్డ. ఈ లోకములో కీర్తనాకారుడైన దావీదు గెలవాలి, ఒక మంచి భక్తిపరుడు అనిపించుకోవాలని, దేవుని కొరకు ఒక సాక్షికరమైన జీవితం జీవించాలని, సాతానుకు హృదయములో చోటు లేకుండా చేయాలని, తన నేత్రములే తన్ను మోసం చేస్తాయని తన కండ్లకు ఒక నిబంధనను పెట్టుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటి ఆ నిబంధన?
యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలోకి మనం వెళ్దాం, రెండు చూద్దాం. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని కన్యకను నేను ఎలాగ చూచెదను. చూడండి ఒక మాట, ఏ వ్యక్తి హృదయమైనా కూడా ఒక కన్యకను చూస్తే ఆ కన్యకను చూడడం వల్ల తన హృదయంలో తన హృదయంలో సాతాను యొక్క కోరికలు, ఆలోచనలు, తలంపులు పుడతాయని యోబు ముందుగానే గుర్తెరిగిన వ్యక్తి అయి తన కన్నులతో కన్యకలను చూడకుండా తను ఒక నిబంధనను స్టార్ట్ చేసుకున్నాడండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నీవు దేవుని కొరకు సమర్పించబడి యేసు రక్తముతో కడగబడి ఈ లోకములో చచ్చిన వాడిగా మార్చబడి నా కళ్ళు చూస్తున్న ప్రతి బిడ్డ నాకు దేవుడిచ్చినటువంటి ఒక తల్లి, అక్క, చెల్లి అనుకొని, రెండో మాట చెప్తున్నాను, నీ భార్య తప్ప నీ జీవితంలో ఇంకొక వ్యక్తికి ఆ ఏ వ్యక్తిని చూసినా హృదయములో చోటు లేకుండా స్థిరమైన భక్తిపరుడుగా నువ్వు నిలబడి ఉన్నట్లయితే రియల్ గ్రేట్, నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. అలా కాకుండా నీ కన్ను నీ కంట్రోల్లో లేకుండా లోక సంబంధమైన వాటి వైపు చూసి ఎగిసెగిసి పడుతూ ఉందంటే నీ కళ్ళు నీ కళ్ళు ఈ లోక సంబంధమైన సాతాను చేత శోధింపబడుచున్న కళ్ళు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే నీ కన్ను నీ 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 జీవితాన్ని నాశనమైన చేస్తుంది, దీవెనకరమైన వైపుకైనా నడిపిస్తుంది. అది నీవు తీసుకునేటువంటి నిర్ణయం మీద ఆధారపడింది, నువ్వు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడింది ప్రియమైన బిడ్డలారా. యోబు అయితే ఒకటే నిర్ణయం తీసుకున్నాడు, నా కనులతో నేను కన్యకని ఎలాగా చూచెదను. ఒకవేళ చూచాను అనుకో, ఏం జరుగుతుందో కూడా యోబుకు బాగా తెలుసండి. అందుకే యోబు గ్రంథములో ఈ అద్భుతమైన మాట రాయబడింది, చూద్దామా. అలాగా చేసిన యెడల పరమందున్న దేవుని ఆజ్ఞ ఏమాయను. చూడండి, నేత్రాశ అనేది ఈ సాతాను లోకములో ఉంది, ప్రతి వ్యక్తిని శోధిస్తుంది. కాబట్టి దేవుడు ముందుగానే బయలుపరిచాడు, చెప్తున్నాడు, యోబు, సాతాను వేసే బాణాలలో అతి భయంకరమైన బాణం ఏంటి తెలుసా? శరీరాశ ఒకటైతే నేత్రాశ రెండు, జీవపడంబం మూడు. ఈ నేత్రాశతో అనేక మంది వెళ్ళిపోతారు ఈ లోకంలో దేవునితో సంబంధాలు కట్ చేసుకొని, తెగదెంపులు చేసుకొని, హృదయంలో భార్యకి కాకుండా ఇంకొక వ్యక్తికి చోటిచ్చి, లేదా హృదయంలో రకరకాల చెడు తలంపులతో తన అంతరంగాన్ని చెరుపుకుంటారని దేవుడు చెప్పినప్పుడు యోబు చాలా జాగ్రత్త పడ్డాడు. ఒకవేళ నా కన్నులను నేను చెరుపుకుంటే, నా కన్నులను నేను పాడు చేసుకుంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఏమాయను అని చెప్తున్నాడండి. అందుకే రెండో మాట కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఉన్నత స్థలముల మీద ఉన్న సర్వశక్తిని శ్వాసము ఏమాయనంటే దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీవు నీ ఇష్టానుసారంగా కన్నులను ఒక నీ కన్నులకు ఒక నిబంధన లేకుండా చూడడం మొదలు పెడితే దేవుడి ఉన్నతమైన స్వాస్థ్యం అంటే ఉన్నతమైన ప్రణాళిక ఏమైపోతుంది తెలుసా? నీ మీద నుంచి కొట్టి వేయబడుతుంది అనే మాట మరిచిపోవద్దని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను ప్రియమైన బిడ్డలారా. చూడండి, అనేక మంది జీవితాలలో దేవుడి ప్రణాళికను తన కన్ను ద్వారా నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు ప్రియమైన బిడ్డలారా. కన్ను ఆశ అనేది, నేత్రాశ అనేది ఒక్కొక్కరికి ఒక టైపుగా ఉంటుందండి. కొంతమంది చూస్తే డబ్బు చూసినప్పుడు డబ్బు కన్నంటది, నాకు వాళ్ళకి మించింది కావాలి అని అంటది. ఈ విధంగా కొందరికి సౌందర్యం, కొందరికి అందం, ఇలా కొందరికి రకరకాల విపత్తులు చూచేసి ఆ కన్ను ద్వారా సాతాను అనేకుల్ని పడగొట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ప్రియమైన బిడ్డలారా. ఈ మాట చూడండి, రెండవ పేతురు రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. వ్యభిచారాన్ని చూచి ఆశించి ఆశించు పాపము మానలేని కన్నులు గలవారు అస్థిరులైన వారి మనుషులను మరులు కోల్పోవచ్చు, లోభత్వము యందు సాధనము చేయబడక హృదయము గలవారు గారు హృదయ హృదయము గలవారు వారును శాపగ్రస్తులై ఉండిరి. ఈ మాటను మరొకసారి చూద్దాం. వ్యభిచారాన్ని చూచి ఆశించు పాపము మానలేని కన్నులు గలవారును. ఈ మాట చూడండి, కొంతమంది కన్నులు ఏమైనా అంటే అన్కంట్రోల్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. పాపాన్ని చూసి పాపాన్ని చెయ్యాలి అనేటువంటి ఒక తలంపులతో లోక సంబంధమైన సాతాను ఊరిలోకి తీసుకుపోతూ ఉన్నాయండి. అందుకే కన్నులు కంట్రోల్లో ఉండాలి అని చెప్తున్నాను. రెండో చూడండి, అస్థిరులైన మనసు మరులు కోల్పోబడి అంటే స్థిరమైన మనసు అంటే ఇందాక నేను మీతో పంచుకున్నాను, నీ కన్నులు దేవుని మార్గము వైపు తిరుగుతూ నీ కన్నులలో దేవుని భయం ఉన్నట్లయితే నీ జీవితం చాలా అద్భుతమైన రీతిగా ఉంటుంది. ఒకవేళ ఆ దేవుడి భయం నీ కళ్ళలో లేకపోతే దేవుని వాక్యం చెప్తుంది, అస్థిరులైన వారు, అస్త్రీయులు అస్త్రులు చూడండి, అస్త్రులైన వారి అంటే స్థిరత్వము అంటే కన్నులో ఏది చూసినా ఏది లోపలికి పోవాలో ఏది లోపలికి పోకూడదు అని ఆ శక్తి కలిగిన వ్యక్తులుగా ఆ కన్నులో నుంచి లోపలికి ఏ సాతాన్ని పంపించకుండా ఉండగలిగిన గొప్ప శక్తి కలిగిన కన్నులుగా నీ కన్నులు ఉండాలి అంటే ఆ కన్నులలో దేవుడి భయం ఉండాలి, ఆ కన్నులు దేవుని ఆజ్ఞలు ఎరిగినవై ఉండాలి, ఆ కన్నులు దేవునికి లోబడేటువంటి కన్నులై ఉండాలి ప్రియమైన బిడ్డలారా. అలా కాకుండా శక్తిహీనమైన కన్నులు ఉన్నట్లయితే, చూచిన ప్రతి దాన్ని ఆశించే కన్నులుగా ఉన్నట్లయితే, చూసిన ప్రతి దాన్ని బయట ఎవరికి తెలియదుగా లోపల ఊహించుకుంటానని మోహించే కన్నులు కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నీవు అస్థిరులవు, నీవు అస్థిరురాలివి. అందుకే బైబిల్ చెప్తుంది చూడు, అస్థిరులైన వారి మనసులను మరులు గొల్పొల్చు లోభత్వం ఎందు లోభత్వము ఎందు సాధనము చేయబడి హృదయము గలవారు. లో లోభత్వం అంటే లోపల లోపల మోహించుకుంటూ లోపల లోపల వాటిని అభ్యసించుకుంటూ కలలు కంటూ ఊహించుకుంటూ, అది ఎంత భయంకరమైన పాపం అంటే ప్రియమైన బిడ్డలారా వారికి తెలియదు, కానీ వారు సాతాని చేత శోధించబడుతున్నటువంటి వారని దేవుని వాక్యం చెప్తుంది చూడండి.
వాళ్ళందరూ కూడా ఎవరంట? హృదయము గలవారు శాపగ్రస్తులై ఉండిరి. ఎంత భయంకరమైన మాట ప్రియదేవుని బిడ్డలారా. నీ కన్నుతో నువ్వు చూచి ఆశించి నీది కాని దాన్ని నువ్వు మోసించి నీ హృదయములో రహస్యమైన వాటిని ఉంచుకుంటూ ఉన్నావంటే ఈ భూమి మీద ఒక శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించాల్సింది వస్తుంది. అందుకే బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ కన్నును చాలా జాగ్రత్తగా నువ్వు పెట్టుకున్నట్లయితే రియల్లీ గ్రేట్ ప్రియదేవుని బిడ్డలారా. అందుకే యోబు భక్తుడు అన్నాడు, నా కంటితో నేను నిబంధనను చేసుకుంటాను అన్నాడండి. ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదేవుని బిడ్డలారా. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు కూడా మనం చదువుకుందాం. చూడండి, యోబు యోబు భక్తుడు ఏమంటున్నాడు? దుర్మార్ దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా, పాపము చేయు వారికి దుర్ దుర్దశ ప్రభా ప్రాప్తించుటే కదా అంటున్నాడండి. ఏమంటున్నాడు? దుర్మార్గునికి, చూడండి మాట, దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా. చూడకూడనివి చూడడము అనేది మన జీవితంలో జరిగే భయంకరమైన విపత్తుకి కారణము. రెండో మాట చూడండి, పాపము చేయు వారికి దుర్దశ ప్రవర్తించుటే కదంటే పాపము చేయడం మొదలు పెడితే అది దేవుని వాక్యం చెప్తుంది దుర్దశ ప్రవర్త దుర్దశ ప్రార్థించుటయే. అంటే తన జీవితానికి తానే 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 తన చూపులను తమకిష్టమైన రీతిగా చూచుకుంటూ చూచుకుంటూ దేవుడి భయం లేక దేవుడి భయం లేక తన హృదయాన్ని తానే నాశనం చేసుకుంటూ ఎక్కడ పడిపోతాడంటే అంత భయంకరమైన పరిస్థితులకి వెళ్ళి పడిపోతాడండి. బయట కేసులు పెట్టేది వేరు, బయట చూసి అరిచేది వేరు, ఇది అంతరంగంలో జరిగే అతి భయంకరమైన దుష్కామ కార్యం అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి. అది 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 మన జీవితంలో ఎప్పటికీ కూడా జరగకూడదు, ఉండకూడదు. యేసు రక్తముతో కడగబడిన తర్వాత మన కన్నులు మన నన్నెత్తున మొదలుకొని అరికాలు వరకు మనం దేవుని భయముతో జీవించేటువంటి వ్యక్తులుగా ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా. అందుకే యోబుకు భయం, నేను ఇలాగ జీవిస్తే నేను పాపాన్ని అంటగట్టుకుంటున్నాను అంటున్నాడండి. ఒక మాటగా చెప్పాలంటే మనం దేవుని యొక్క గ్రంథములో చూసినట్లయితే ఆదికాండంలో యోసేపు తన జీవితంలో కూడా ఆ రాజు యొక్క భార్య అతని పాపము చేయడానికి ఎంతగానో ప్రేరేపించినప్పుడు అతను పారిపోతాడు. నేను ఈ దుష్కామ కార్యం చేయను, ఎందుకంటే పరమనందున్నటువంటి దేవుని కనుదృష్టికి నేను కనిపిస్తాను, అప్పుడు నా జీవితం ఎంతో భయంకరంగా ఉంటుంది, దాని శిక్ష నా మీద ఉంటుందని పారిపోతాడండి, పారిపోతాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే మన జీవితంలో గమనించాలి, మన కళ్ళను కంట్రోల్లో ఉంచుకోవాలి, అది దేవుని కంట్రోల్లో ఉంచుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్నా.
ఈ లోకంలో సంచరిస్తున్నటువంటి నాయనా నేత్రాశ అనేటువంటి శోధకుడు లోకమందంతటా తిరుగుతూ ఉన్నాడు ప్రభువా. వారి నుంచి తప్పించుకుంటకు నా కన్నులతో మేము నిబంధన చేసుకోవాలని మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు. ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో తన కన్నులకు నిబంధన చేసుకొని తండ్రి దేవుని ఆజ్ఞల వైపు వైపు నడిచినట్లుగా సహాయం చేయండి. ఈ లోకం వైపు నడవకుండా తండ్రి ఆ కన్నులను మీరు స్వాధీనపరచుకోమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. సాతాను శక్తిని వాని క్రియలను ఎరిగిన వారిగా దైవశక్తితో నీ బిడ్డలు నింపి వాళ్ళి అయా ఆ సాతాని క్రియలన్నీ లయపరచమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలో నాయనా వాక్యం ఫలించి ఆ నేత్రములు దేవుని మార్గములో నడుచు నేత్రములుగా నిలవబెట్టమని తండ్రి లోక సంబంధమైన వాటి నుంచి నీ బిడ్డలను విడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించి బలమైన గొప్ప కార్యాలు చేయమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.